ఆ రోజు చూసిండల్లా ఒక యుద్ధ భూమి మాదిరిగా తలపించింది ఇది. ఈ వక్ఫ్ బోర్డు భూమి ఒక యుద్ధ భూమి మాదిరిగా దాదాపు 18 మంది సిఐలు, అడిషనల్ ఎస్పీలు ఇద్దరు, ఎస్పీ ఒకరు, దాదాపు నలుగురు డిఎస్పీలు, 300 మంది పోలీస్ బెటాలియన్ని మదనపల్లి దించి ఈ వక్ఫ్ బోర్డు భూముల్లో బతుకుతున్నటువంటి పేద ప్రజల కడుపు కొట్టి ఏ విధంగా ఆ రోజు మీరు కూల్చేశారు. నేను ఒకటే చెప్తున్నా ఈ వైఎస్ఆర్సీపీ నాయకుల్ని, నిన్న ఎవరైతే కలెక్టర్ గారికి ఫిర్యాదు చేశారో ఆ నాయకుల్ని నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను. ఆ రోజు మీ MLA, మీరు ఎమ్మెల్యేతో పాటు కలిసి పనిచేశారు ఆ రోజు వైఎస్ఆర్సీపీలో. ఆ MLA అంత దౌర్జన్యం చేస్తా ఉంటే కనీసం ఎంతో మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు ఆ పార్టీలో అధికారంలో, ఒక్కడు కూడా ఆ ఎమ్మెల్యేని ప్రశ్నించలేకపోయినాడు. ఎందుకంటే ఆ MLA అంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళకంతా ఉచ్చ. కనీసము అప్పుడు ప్రతిపక్షాలు ఉన్నటువంటి ప్రస్తుత MLA షాజహాన్ బాషా గారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు, ఆయన్ని హౌస్ అరెస్ట్ చేశారు. నేను వచ్చి ప్రశ్నిస్తే ఇక్కడ జిల్లా కలెక్టర్ని నన్ను పోలీస్ స్టేషన్ తీసుకెళ్లి దాదాపు 12 గంటల పాటు నిర్బంధించారు. ఇంత అవినీతి అక్రమాలు, ఇంత దౌర్జన్యకాండ జరుగుతా ఉంటే ముస్లింల మీద ఆ రోజు ప్రశ్నించడానికి మీకు నోరు లేదు. ఎందుకంటే ఆ MLA అంటే వైసీపీలో ఉండే ముస్లిమ్స్ కంతా ఉచ్చ. అప్పుడు ఏరే వాళ్ళు ప్రశ్నిస్తే వాళ్ళ మీద దౌర్జన్యాలు, అక్రమ కేసులు. దాని తర్వాత ఆ సంఘటన తర్వాత మీ పార్టీలోనే ఉన్నటువంటి ఎమ్మెల్సీ, డిప్యూటీ శాసన మండలి చైర్మన్గా ఉన్నటువంటి జాకియా ఖానం గారి అల్లుడి పేరు మీద దాదాపు 300 సెంట్లు ఆ రోజు 144 సర్వే నెంబర్లో 300 సెంట్లు కేటాయించాలన్న ఉత్తర్వులు జారీ చేశారు. ఇది అవినీతి అంటే, అక్రమాలంటే, దౌర్జన్యకరం అంటే ఇవి. రైట్ రాయల్గా ఇచ్చారు మీరు భూమిని. అప్పుడు ఇది వక్ఫ్ బోర్డు భూమి కాదా అది? అప్పుడు ఏమైనా వైఎస్ఆర్సీపీ నాయకుల ధరాదత్తంలో ఉన్న భూమి అది అప్పుడుది? ఈరోజు ఆ షెడ్డు ఏదో ఒకటి షెడ్ వేస్తా ఉంటే దానికి సంబంధించి మేమంతా తెలుగుదేశం పార్టీ నాయకులు పోవడము, ఆ షెడ్డును చూడడము, ప్రస్తుతం జామియా మస్జిద్ కేర్ టేకర్ కమిటీని మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఒకటే చెప్పారు, ఎందుకంటే అది పల్లెకి ఆనుకొని ఉంది భూమి, పక్కన ఇల్లున్నాయి, పక్కన అక్రమాలు జరగకుండా ఆ షెడ్డుని తాత్కాలిక పద్ధతిలో కేటాయించడం జరిగింది. కమిటీ ఆదేశాల ప్రకారము, వక్ఫ్ బోర్డు అధికారుల ఆదేశాల ప్రకారమే, వక్ఫ్ బోర్డు అధికారుల అనుమతి కూడా కోరడం జరిగిందంట కమిటీ. అలా ఏదో ఒక షెడ్డుకు ఇస్తే ఇంత అవినీతి అక్రమాలన్నీ మీరు ప్రజల్లో వస్తున్నారు. ఎందుకంటే నేను ఒకటే చెప్తున్నా, వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి నాయకుల్ని, గతంలో 5 ఏళ్ల పాటు ఏ విధంగా మీరు రాక్షస పరిపాలన చేశారో అటువంటి పరిపాలన మేము కొనసాగించడం మాకు ఇష్టం లేదు కాబట్టి ఈరోజు మీరు రోడ్ల మీదకి వస్తున్నారు. అదే మేము ఆ కాలంలో మేము రోడ్ల మీద వస్తే మా మీద దౌర్జన్యాలు, అక్రమ కేసులు. అదే పంతాన్ని మేము కూడా కొనసాగిస్తే మీరు మదనపల్లిలో ఒక్క వైఎస్ఆర్సీపీ నాయకుడైనా ఉండగలుగుతాడా అని మేము ప్రశ్నిస్తున్నాము. ఏదన్నా అన్యాయం జరిగితే ప్రశ్నించండి. వక్ఫ్ బోర్డు భూమి ఒక సెంటు కానీ పోతే దాని ముందర ఉండేది తెలుగుదేశం పార్టీ నాయకులే. అది కాపాడడానికి వచ్చేది ముందు తెలుగుదేశం పార్టీ. అది కేర్ కమిటీ కానీ, MLA గారు కానీ, మంత్రులు కానీ. తెలుగుదేశం పార్టీలో ఎటువంటి స్వేచ్ఛ ఉందంటే కార్యకర్తలకి ఒక నాయకుడు అక్రమాలు చేయని, ఒక MLA అక్రమాలు చేయని, ఒక మంత్రి అక్రమాలు చేయని ప్రశ్నించే దమ్ము, ధైర్యం, హక్కు తెలుగుదేశం పార్టీ ఆ పార్టీలో ఉన్న కార్యకర్తలు కల్పించింది. అక్రమాలు ఎక్కడైనా జరిగినాయి, వక్ఫ్ బోర్డు పరంగా ఒక సెంటు భూమి పోతే కూడా తెలుగుదేశం పార్టీ అడ్డుకుంటుంది తప్ప మీ మాదిరిగా చిల్లర రాజకీయాలు ఏందో 20 ఏళ్ళ పార్టీ గమ్మునున్నారు, ఏం చేయలేకపోతున్నాము అని ప్రజల్లో ఒక చెడు సందేశాన్ని పంపించాలని చూస్తే ప్రజలు నమ్మేదానికి ఎవరు లేరు. ముఖ్యంగా ముస్లిం సమాజం అయితే మిమ్మల్ని ఏ విధంగా కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల్ని నమ్మే మాదిరిగా లేదు. ఎందుకంటే గత 5 ఏళ్లలో మీ పరిపాలన ఒకసారి చెప్పండి, మైనార్టీలకి ఇంత స్వేచ్ఛనిచ్చారా? దాదాపు వందలాది మంది ముస్లిం యువకుల్ని అక్రమ కేసులు పెట్టి మదనపల్లిలోనే జైలు పాలు చేశారు మీరు. అటువంటి పరిపాలన ఏమైనా తెలుగుదేశం పార్టీ కొనసాగిస్తా ఉందా? రవ్వని కొండంత చేయాలన్న ఉద్దేశంతో మీరు ప్రజల్లోకి వస్తే మాత్రము మీకు ఆ ముస్లిం సమాజమే మీకు తగిన బుద్ధి చెబుతుందని హెచ్చరిస్తూ, ఇంకొకసారి ఏదన్నా అవినీతి అక్రమాలు జరుగుతున్నట్టు మీ దృష్టికి వస్తే ఖచ్చితంగా ఫస్ట్ పై ఎవరైతే కన్సల్టింగ్ అధికారులు ఉంటారో వాళ్ళని సంప్రదించండి. ఫస్ట్ దాంట్లో ఏం జరుగుతూ ఉంది, ఏం జరగబోతా ఉంది, దాన్ని కూబిగా లాగండి. అవినీతి అక్రమాలు లాగితే మేము కూడా మద్దతు ఇస్తాం. వాడు ఏ పార్టీ వాడైనా సరే, మా పార్టీ MLA అయినా సరే, మా పార్టీ మంత్రి అయినా సరే, మా పార్టీ నాయకుడైనా సరే. అంతేగాని ముస్లిం సమాజాలని ఒక పక్కదారి పట్టించాలన్న ఉద్దేశాలతో మాట్లాడితే మాత్రము తగిన బుద్ధి చెప్తామని హెచ్చరిస్తున్నాను.
నియోజకవర్గ ముస్లిం ప్రజానికానికి, జామియా మసీద్ కమిటీ సభ్యులకు అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబర్కాతుహు. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు మా కమిటీ తరఫున హృదయపూర్వక నమస్కారములు. ప్రస్తుత పాత్రికేయ సమావేశానికి మీ అందరికీ మా మసీదు కమిటీ తరఫున మా ఆహ్వానం. నిన్న జనాబ్ రఫీ అనే వ్యక్తి వ్యక్తిగతంగానో లేదా వాళ్ళ పార్టీ పరంగానో జామియా మసీదు భూముల ప్రస్తావన తెచ్చినారు. ఈ వ్యక్తి ముస్లింల సంక్షేమానికి, వక్ఫ్ బోర్డు భూముల పరిరక్షణ కోసం మాట్లాడుతున్నాడో లేదా ముస్లిం ప్రజలకు వక్ఫ్ భూములకు హాని చేయడానికి మాట్లాడుతున్నాడో అర్థం కావడం లేదు. ఏదో ఒకటి మాట్లాడేయాలి, పేపర్లో టీవీల్లో కనబడాలి అంటే ఎలా రఫీభాయ్ అని నేను ఈ పత్రికా ముఖంగా, ఎలక్ట్రానిక్ మీడియా ముఖంగా అడుగుతున్నాను. మీకేం తెలుస్తుందని ఏదో ఒకటి మాట్లాడుతున్నారు. వచ్చి మాతో మాట్లాడండి, మేము అన్ని వివరాలు తెలుపుతాం. ఇది ఏం లేకుండా డైరెక్ట్గా పత్రికల్లో ఎక్కడము, గౌరవ కలెక్టర్ గారికి ఏదో మెమోరాండం ఇవ్వడము, ఇష్టం వచ్చినట్టు రాయడము, చేయడము, ఇది సమర్థనీయం కాదు. ఇది పూర్తిగా ఖండించదగ్గ విషయము. మీరు ముస్లిం ప్రజానికానికి సహాయం చేయకపోగా హాని కలిగిస్తున్నారని మీకు గుర్తు చేస్తున్నాను. మరి నిండు 5 ఏళ్లు మీ YCP పార్టీ అధికారంలో ఉండి వక్ఫ్ భూముల్లో, అంటే మదనపల్లి వక్ఫ్ భూముల్లో ఏం డెవలప్మెంట్ చేస్తున్నారు? ఒకసారి ఆత్మావలోకనం చేసుకోండి, మీరు, మీకే అర్థమవుతుంది. ఏ చిన్న పరకపుల్ల డెవలప్మెంట్ అయినా, పరకపుల్లంత డెవలప్మెంట్ అయినా మీరు చేశారా? దీనికి మీ సమాధానం ఏమిటి అని నేను అడుగుతున్నాను మిస్టర్ రఫీభాయ్ గారు. ఇంతకు మరోసారి అడుగుతున్నాను, మీరు పార్టీ పరంగా మాట్లాడినారా లేదా వ్యక్తిగతంగానా? మీరు రండి, మాతో చర్చించండి, మీకు విషయాలన్నీ తెలుపుతాం. నిన్నటి స్టేట్మెంట్కు పత్రికాముఖంగా జవాబిస్తున్నాం. ఈ వక్ఫ్ భూమి పక్కాగా మసీదు భూమి.
మసీదు అవసరాలకు ఒక టెంపరరీ షెడ్ను మసీదు కమిటీ వారైన మేము వక్ఫ్ బోర్డు పర్మిషన్తో కట్టుతున్నాం. మున్సిపల్ ఆఫీసు కూడా సదరు గోడౌన్ కట్టుకోవడానికి పర్మిషన్ కోసం అర్జీ పెట్టాం. కట్టడం అత్యవసరమైనందున, రంజాన్ నెల సమీపిస్తున్నందున మేము కట్టడాన్ని త్వరగా కంప్లీట్ చేయాలని మొదలుపెట్టినాం. ఒకటి గుర్తుంచుకోండి, మేము తూచా తప్పకుండా చట్టాన్ని గౌరవిస్తాం. ప్రతి ఒక్కటి చట్టపరంగానే చేస్తాం. కానీ ఏదో చేసేస్తాం, ఇది చేసేస్తాం, అది చేసేస్తామని ప్రగల్భాలు పలకం. మనము చేసేది ప్రతి ఒక్కటి చట్టపరంగానే ఉంటుందని మరోసారి చెప్తున్నా, గుర్తు పెట్టుకోండి. రఫీబాయ్ గారు, మీరు అడిగారు ఎవరిని అడిగి కడుతున్నారు, ఎక్కడ కడుతున్నారు, ఏమి అనేసిందే ఒకసారి వచ్చి చూడండి, తెలుస్తుంది ఎవరిని అడిగి కట్టినాము, ఎట్లా కడుతున్నాము, ఏం విషయము అనేది. అంతేగాని ఏదో మాట్లాడేయాలి, ఏదో నోటి దురద తీర్చుకోవాలని అనుకుంటే మాత్రము మేము సహించాం. మరి మా ఈ కమిటీ ఫామ్ అయిన తర్వాత నుంచి మేము చేపడుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చూసి మన మదనపల్లి నియోజకవర్గంలో ఉండే మొత్తం ప్రజానికం చాలా సంతోషంగా ఉన్నారు. అంతేగాని మీలాగా కుళ్ళుకోవడం లేదనేది మీరు గుర్తుంచుకోవాలి. రఫీ గారు, ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, మీరు హాని చేయాలన్నా కూడా మీరు చేయలేరు. ఎందుకంటే మేమంతా పకడ్బందీగానే ప్రతి ఒక్కటి చక్కగా చట్టపరంగానే చేస్తున్నాం. మాకేమనిపిస్తుందంటే ఈ వక్ఫ్ భూముల పైన శంకర్ రెడ్డి అనే ఒక వ్యక్తి కన్నేసినాడు, మాఫియా. ఆ వ్యక్తి ఏ పలుకులైతే పలుకుతున్నాడో మీ నోట కూడా అవే పలుకులు వస్తున్నాయి. అంటే మీ యొక్క ఆలోచనను, మీ యొక్క కార్యాచరణను మేము శంకిస్తున్నాం. బహుశా మీరు ఎవరైతే ఈ భూమి కాజేయాలి అని అనుకుంటున్నారో వాళ్లతో చేతులు కలిపినారని మాకు అనిపిస్తూ ఉంది. దీనికి మీరే సమాధానం చెప్పాలి. మీకు ఇప్పుడైనా అర్థమైంది అనుకుంటా. రఫీభాయ్ గారు, జాగ్రత్తగా మాట్లాడండి, ఇది మా హెచ్చరిక.
మీరు మంచి చేయకపోయినా చెడు మాత్రం చేయకండి. నేను ఒకటి అడుగుతాను, మీ 5 ఏళ్ల పాలనలో మీరు ఎంత కీడు చేసినారో అందరికీ తెలుసు. మేము ఈ ఒక్క సంవత్సరంలో, అంటే మా కమిటీ ఫామ్ అయిన తర్వాత నుంచి ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నామో ప్రజలందరికీ తెలుసు, మీకు తెలుసు. అయినా కూడా మీరు ఏదో మాట్లాడాలని, ఏదో మనసులో హాని చేయాలనే ఉద్దేశంతో మాట్లాడుతున్నారు. కానీ అది సమర్థనీయం కాదని మీరు అర్థం చేసుకోండి. ఇక ఇతర విషయాలకు ఏదైనా ఉంటే రండి, మాతో చర్చించండి. మీరు కూడా ఒక మా ముస్లిం సమూహంలో మెంబర్ అయినందున మీరు సలహాలు ఇవ్వండి. ఏదన్నా మంచి చేయాలంటే మాతో సహకరించండి, మీకు మేము సహకరిస్తాం, అందరం కలిసి ముందుకు వెళ్తాం. అంతేగాని ఈ చీప్ ట్రిక్స్, ఈ చీప్ పాలిటిక్స్ తీసుకొని వచ్చి ఈ మసీదు భూములను రాజకీయం చేసి ఏదో రకంగా లబ్ధి పొందాలనే ఆలోచనను విరమించుకోవాలని ఈ ఒక్క రఫీకే కాదు, ఎవరైతే ఇటువంటి ఆలోచనలో ఉన్నారో అందరూ అటువంటి ఆలోచనలు మానుకోవాలని నేను హితవు పలుకుతున్నాను. ఇంతటితో ఈ పత్రికా సమావేశాన్ని మేము ముగిస్తున్నాను. ఈ పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, ఇతర పెద్దలకు అందరికీ మా హృదయపూర్వక కృతజ్ఞతలు.